Hello friends, welcome back to Ran friends. TGEAPCET 2025 అనగా TS EAMCET 2025. దీనికి గాను మనం చూసుకున్నట్టయితే ఈ పర్టికులర్ వీడియోలో రిజర్వేషన్ ప్రకారం సీట్స్ ఎలా ఫిల్ చేశారు అండ్ అకార్డింగ్ టు రిజర్వేషన్ అంటే బీసీఏ వాళ్ళకి, బీసీబీ వాళ్ళకి, బీసీసీ వాళ్ళకి, బీసీడీ వాళ్ళకి, బీసీఈ వాళ్ళకి, టోటల్గా ఓబీసీ కేటగిరీ వాళ్ళకి ఎన్ని సీట్స్ ఉన్నాయి అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎన్ని సీట్స్ ఉన్నాయి అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. అండ్ అలాగే మనం చూసుకున్నట్లయితే local and non local status ఎలా మనం తెలుసుకోవచ్చు అంటే ఇది అందరికీ తెలుసు, ఏపీ వాళ్ళు నాన్ లోకల్ కిందకి వస్తారు, మేము లోకల్ కిందకి వస్తాం అన్న అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే ఈవెన్ దో తెలంగాణ వాళ్ళు అయి ఉండి కూడా వాళ్ళు కనుక 4 consecutive years ఎవరైతే ఇక్కడ తెలంగాణ స్టేట్లో చదువుకోలేదో వాళ్ళు వచ్చేసి లోకల్ అవ్వరనమాట, నాన్ లోకల్ కిందకి వస్తారు. సో అదేంటి ఆ వివరాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. అండ్ దాంతోపాటు కన్వర్ట్ కోటా సీట్స్ అంటే ఏంటి అవంతా ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ లాస్ట్లో వచ్చేసి కౌన్సిలింగ్ డేట్స్ అంటే కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనేది ఒక క్లారిటీ అయితే మీకు ఇస్తాను. ఫర్ that ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు అండ్ లైక్ అయితే చేసేయండి. Thank you friends. Friends, ఇప్పుడు వచ్చేసి మనం కన్వర్ట్ కోటా సీట్స్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం అనమాట. కన్వర్ట్ కోటా అనేది ఫ్రెండ్స్, కన్వర్ట్ కోటా అంటే గవర్నమెంట్ కోటా అనమాట. గవర్నమెంట్ కోటా అనేది కన్వర్ట్ కోటా అని చెప్పేసి మనమైతే అంటాం. అంటే రెండు ఉంటాయి, ఒకటి వచ్చేసి కన్వర్ట్ కోటా, మరొకటి వచ్చేసి మేనేజ్మెంట్ కోటా. కన్వర్ట్ కోటాలో అంటే ఎవరికైతే గవర్నమెంట్ ఫ్రీ సీట్స్ వస్తాయో సో వాళ్ళందరినీ కన్వర్ట్ కోటా కిందకి వస్తారు. ఎవరైతే డబ్బులు పెట్టి అంటే 4 ఇయర్స్కి తగ్గట్టు ప్యాకేజెస్ మాట్లాడుకునేసి అండ్ ర్యాంక్తో పని లేకుండా ఏ కాలేజీలో అయినా అంటే ప్రైవేట్ కాలేజ్లో ఏ కాలేజీలో అయినా జాయిన్ అవుతారు చూడండి, ఆ వాళ్ళని వచ్చేసి మేనేజ్మెంట్ కోటా అంటారనమాట. అదే ఇప్పుడు మెరిట్ బేస్ చేసుకొని మీకు సీట్స్ ఇస్తారు చూడండి, దాన్ని వచ్చేసి కన్వర్ట్ కోటా అని చెప్పేసి అంటారు. అంటే మీకు కాలేజెస్తో పని లేకుండా అంటే ఏ కాలేజ్ అయినా పర్లేదు, ప్రైవేట్ కాలేజ్ అయినా పర్లేదు, మీరు వెబ్ ఆప్షన్స్ ఏ కాలేజీలో అయితే ఇస్తారో, ఏ కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారో ఆ కాలేజీలో మీకు అయితే సీట్ అయితే వస్తుంది. ఎందుకంటే ప్రైవేట్ కాలేజెస్ ఆఫ్ సీట్స్ వచ్చేసి కన్వర్ట్ కోటా అంటే గవర్నమెంట్ సీట్ కిందకి ఇస్తారనమాట. గవర్నమెంట్ కోటా కిందకి 50% సీట్స్ ఉంటుంది అనమాట. అండ్ అలాగే గవర్నమెంట్ కాలేజ్లో 100% సీట్స్ వచ్చేసి ఇలాగే గవర్నమెంట్ కన్వర్ట్ కోటాతో ఫిల్ చేశారనమాట. ప్రైవేట్ కాలేజ్ అయినా పర్లేదు, మీకు వచ్చేసి మీకు ర్యాంక్ అండ్ మెరిట్ బేస్ చేసుకుని అయితే మీకైతే ఇందులో కూడా సీట్స్ అయితే ఇస్తారు. ఇది ఫుల్ ఫ్రీగానే ఉంటుంది, ప్రైవేట్ కాలేజ్ అయినా పర్లేదు. ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే మనకి 87,700 సీట్స్ అయితే ఉండే అనమాట. అండ్ ఇందులోంచి ఏపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి నాన్ లోకల్స్ అయినప్పటికీ వీళ్ళకి వచ్చేసి 15% రిజర్వేషన్ ఉండే. సో అది కూడా ఇందులో ఇంక్లూడ్ అయిందనమాట. అండ్ లాస్ట్ ఇయర్ వరకు చూసుకున్నట్టయితే సీట్స్ అనేవి ఎలాంటివి ఇంక్రీజ్ చేసామని ప్రపోజల్స్ కూడా గవర్నమెంట్కి రాలేదు. బట్ ఈ ఇయర్ చూసుకున్నట్టయితే మనకి నెంబర్ ఆఫ్ ప్రపోజల్స్ అయితే గవర్నమెంట్కి ఇస్తున్నారు. అండ్ అలాగే కొత్తగా సీట్స్ అనేవి ఇంక్రీజ్ చేయాలి అని చెప్పేసి ప్రపోజల్స్ వచ్చాయి. అండ్ అదేవిధంగా ఫీజు అనేది ఇంక్రీజ్ చేస్తామని చెప్పేసి కూడా గవర్నమెంట్కి అయితే ప్రపోజల్స్ వచ్చాయి. అవన్నింటిని తిప్పికొట్టారు. అండ్ సీట్స్ అనేది ఇంక్రీజ్ చేయడానికైతే వాళ్ళైతే గవర్నమెంట్ కూడా అగ్రి అయిందనమాట. మీరు కనుక పేపర్స్లో ఈ వీక్ బ్యాక్ నుంచి పేపర్స్లో చూస్తే కనుక మీకైతే ఈ యొక్క న్యూస్ అయితే తెలుస్తుంది. అండ్ దీంతో విధంగా చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క 15% రిజర్వేషన్ తీసేశారు కాబట్టి సీట్స్ అనేవి టోటల్గా ఎవరైతే తెలంగాణ స్టేట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరితో ఫిల్ చేద్దామని చెప్పేసి 100% సీట్స్ వచ్చేసి వీళ్ళతో ఫిల్ చేస్తారు. సో అండ్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ వరకు ఉన్నటువంటి డేటా ప్రకారం ఏంటంటే 87,700 సీట్స్ వచ్చేసి లాస్ట్ ఇయర్తో అయితే ఫిల్ చేయడం జరిగింది. అండ్ ఈ ఇయర్ ఒకసారి మళ్ళీ మనం ఏం చేద్దామంటే రిజర్వేషన్ ప్రకారం ఎలా ఉండే అనేది ఒకసారి చూద్దాం. అండ్ ఒకటి ఏంటంటే మనకి సీట్లు పెరుగుతాయని చెప్పేసి మనకి ఇక్కడ మీరు నార్మల్గా జస్ట్ గెస్ చేసి చూసుకోవాలనుకుంటే ఇక్కడ మేము చూసుకోవచ్చు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకుంది ఎంతమంది అయితే టోటల్గా 2,20,000 అబోవ్ ఇంజనీరింగ్ స్ట్రీమ్కి అయితే రిజిస్ట్రేషన్ చేసుకోగా అందులో నుంచి మొత్తంగా అర్హత సాధించిన వాళ్ళు అంటే క్వాలిఫై అయిన వాళ్ళు వచ్చేసి 1,51,000 మెంబర్స్ మాత్రమే ఉన్నారు. ఇందులో నుంచి మళ్ళీ చాలామంది జేఈ అయితే రాశారు. సో ఇదే విధంగా వాళ్ళు వచ్చేసి ఐఐటీస్ కావచ్చు, ఎన్ఐటీస్ కావచ్చు, అండ్ అదేవిధంగా ట్రిపుల్ ఐటీస్ కావచ్చు. సో వాళ్ళు వివిధ రకాలుగా అయితే వెళ్ళిపోతున్నారు చాలామంది. ఇందులోంచి 1,50,000 నుంచి చాలామంది అయితే ఈ రకంగా వెళ్ళిపోతారు. అండ్ కొంతమంది అయితే డ్రాప్అవుట్ తీసుకుంటారు ఎల్టీ లాంగ్ టర్మ్ చేసుకోవడానికి. అండ్ ఈ విధంగా అయితే చాలామంది బయటకు వెళ్ళిపోగా మిగిలినటువంటి సీట్స్ చాలా తక్కువగానే ఉంటాయి. అందులోంచి అందరికైతే సీట్స్ అయితే వస్తాయన్నమాట. ఫ్రెండ్స్, ఒకసారి మీరైతే రిజర్వేషన్ ప్రకారం చూసుకున్నట్టయితే కనుక కేటగిరీ ప్రకారం మనకి ఇంజనీరింగ్ అండ్ అగ్రికల్చర్ స్ట్రీమ్కి సంబంధించినటువంటి ముఖ్య ఒక డేటా చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు చూసుకోండి. బీసీఏకి చూసుకున్నట్టయితే 9,817 సీట్స్ అయితే ఉంటాయన్నమాట ఇంజనీరింగ్ స్ట్రీమ్లో. ఇవి ఉన్న సీట్స్, ఫిల్ చేసేటువంటి సీట్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మీరు అనుకుంటారు కదా. సో ఇవి ఉన్న సీట్స్ అనమాట, ఇవి. సో కేటగిరీ వారీగా మీరు చూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బీసీఏకి చూసుకున్నట్టయితే 9,817 సీట్స్ అయితే ఉన్నాయి. బీసీబీకి చూసుకున్నట్టయితే 29,816 అయితే ఉన్నాయన్నమాట. ఇది ఎక్కువగానే ఉంటుంది, ప్రతి ఇయర్ అయితే ఇంతే ఉంటుందన్నమాట. అంటే కొంచెం బీసీబీలో కాంపిటీషన్ అనేది హెవీగా ఉంటుంది. అండ్ బీసీసీకి చూసుకున్నట్టయితే 654 సీట్స్ అయితే ఉంటాయి. అండ్ బీసీడీ చూసుకున్నట్టయితే 27,060 సీట్స్ అయితే ఉన్నాయన్నమాట. హెవీ కాంపిటీషన్ అయితే ఉంటుంది. అండ్ బీసీఈ చూసుకున్నట్టయితే 7,500 సీట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ యొక్క ఓబీసీ కేటగిరీలో పూర్తిగా చూసుకున్నట్టయితే మనకి ఎక్కువగా కాంపిటీషన్ కనిపిస్తుంది ఎక్కడంటే బీసీబీ కేటగిరీలో, ఆ తర్వాత వచ్చేసి బీసీడీ కేటగిరీలో, ఓకేనా. అండ్ ఓసీ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్టయితే 38,460 సీట్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఎస్సీ వాళ్ళకి చూసుకున్నట్టయితే 24,188. అండ్ ఎస్టీ వాళ్ళకి 14,243 అనమాట. ఈ యొక్క రకంగా సీట్స్ అయితే ఉంటుందన్నమాట. రిజర్వేషన్ కేటగిరీ ప్రకారం అయితే ఇన్ని సీట్స్ అయితే ఉంటుంది. టోటల్గా మనకి ఉన్నటువంటి ఇప్పుడు లాస్ట్ ఇయర్ ప్రకారం చూసుకున్నట్లయితే 87,700 సీట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ రకంగా మీరు కనుక ఒకటి మీకు పర్సంటేజ్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకి బీసీఏ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్టయితే మనకి 7% అయితే ఉంటుందన్నమాట. అండ్ అదే బీసీబీ కేటగిరీ వాళ్ళకి 10% రిజర్వేషన్ అయితే ఉంటుంది. అండ్ బీసీసీ కేటగిరీ వాళ్ళకి ఇక్కడ చూసుకోండి, అందుకే తక్కువ ఉన్నాయి, 654 అంటే 1% ఆఫ్ రిజర్వేషన్ వర్తిస్తుంది. అండ్ బీసీడీ వాళ్ళకి చూసుకున్నట్టయితే 7%, వీళ్ళకి కూడా 7% రిజర్వేషన్ అయితే వర్తిస్తుంది. అండ్ బీసీఈ వాళ్ళకి చూసుకున్నట్టయితే 4% రిజర్వేషన్ అయితే వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 10% అండ్ పీడబ్ల్యూడి వాళ్ళకి 3% అండ్ స్పోర్ట్స్ కోటా వాళ్ళకి 0.5% స్పోర్ట్స్ కోటా వాళ్ళకి అయితే ఎన్సీసీ వాళ్ళకి 1% ఆఫ్ సీట్స్ అయితే రిజర్వేషన్తో ఫిల్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే మీరైతే రిజర్వేషన్ పర్సెంటేజ్ అయితే చూసారు. అండ్ లాస్ట్ ఇయర్ ఒకసారి మనం చూద్దాం. ఈ యొక్క డేటా అయితే మీరైతే గుర్తుపెట్టుకోండి అండ్ ఇక్కడ రాసేసుకోండి మీ యొక్క కేటగిరీ వారీగా. ఇప్పుడు అనుకుందాం మీరు బీసీబీ కేటగిరీ వాళ్ళు అయితే 29,816 సీట్స్ అయితే ఉంటాయి అని చెప్పేసి మీకు అయితే ఒక డేటా వచ్చింది కదా, ఒక పేపర్ తీసుకొని మీరైతే ఇదైతే నోట్ అయితే చేసుకోండి. లాస్ట్ ఇయర్ 15% కోటా సీట్స్ వచ్చేసి నాన్ లోకల్ వాళ్ళకి ఇవ్వగా మనకి ఉన్నటువంటి రిజర్వేషన్ మన ఒక ఓన్ ఎవరైతే తెలంగాణ స్టేట్ వాళ్ళు ఉన్నారో వీళ్ళకి వచ్చేసి రిజర్వేషన్ ప్రకారం సీట్స్ ఎన్ని ఉండే ఒకసారి అయితే మీకు చూపిస్తాను, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి మీరు కనుక చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ 87,700 సీట్స్లో ఉంచాయి ఇది కూడా, ఓకేనా. ఇప్పుడు బీసీఏ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, బీసీఏ కేటగిరీ వాళ్ళకి చూసుకోండి, బీసీఏ కేటగిరీ వాళ్ళకి 6,139 సీట్స్ అయితే ఫిల్ చేయడం జరిగింది రిజర్వేషన్ ప్రకారం. అండ్ బీసీబీ వాళ్ళకి చూసుకున్నట్టయితే లాస్ట్ ఇయర్ ప్రకారం చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ 8,770తో ఫిల్ చేయడం అయితే జరిగింది. అండ్ బీసీసీ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్టయితే ఈ ఇయర్ 654 ఉండే కదా, లాస్ట్ ఇయర్ వచ్చేసి 877 తో అంటే ఇన్ని సీట్స్ అయితే ఉండే అనమాట. అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి మీకు బీసీఏ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటే 6,000 ఉండే అండ్ బీసీబీ వాళ్ళకి 8,000 చేంజ్ అయితే ఉండే అనమాట. సీట్స్ వచ్చేసి అన్నీ మిగిలిపోయి ఉన్నాయి. అండ్ ఇక్కడ బీసీ వాళ్ళకి 877 సీట్స్ ఉండే, ఈ ఇయర్ వచ్చేసి 650 సీట్స్ మాత్రమే ఉంటుందన్నమాట. నెక్స్ట్ బీసీడీ వాళ్ళకి చూసుకున్నట్టయితే ఇక్కడ 7% అంటే 6,139 సీట్స్ ఉండే. అండ్ బీసీఈ వాళ్ళకి చూసుకున్నట్టయితే ఇక్కడ 3,508 సీట్స్ అయితే ఉండే అనమాట. అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి చూసుకోండి, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి మీరు చూసుకున్నట్టయితే 8,770. అండ్ అదేవిధంగా పీడబ్ల్యూడి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ 2,631 సీట్స్ అయితే ఉన్నాయి. అదే స్పోర్ట్స్ కోటా చూసుకోండి, స్పోర్ట్స్ కోటాలో వచ్చేసి 438. అండ్ అదేవిధంగా ఎన్సీసీ చూసుకున్నట్టయితే ఇక్కడ 877 సీట్స్ అయితే లాస్ట్ ఇయర్ ఉండే. ఫ్రెండ్స్ మీరేం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఈ ఇయర్ అయితే చాలా ఇప్పుడు ఇది మీరు ఎగ్జామ్ రాయడం వల్ల ఈ యొక్క ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాయడం వల్ల ఎగ్జామ్కి ఎంతమంది ఏ రకంగా ఏ కేటగిరీ వారీగా అప్లికేషన్ పెట్టుకున్నారు, ఏ కేటగిరీ వారీగా ఎగ్జామ్ రాశారో దాన్ని బట్టి ఉన్నటువంటి డేటా అనమాట ఇక్కడ మనకి. ఓకేనా? సో ఇక్కడ ఇందులో నుంచి చాలామంది వచ్చేసి NITs, IITs, triple ITs JoSAA counselling ద్వారా వెళ్ళిపోతారు. చాలామంది డ్రాప్అవుట్ చేసుకుంటారు, ఎల్టీ చేస్తారు, ఇంకా వేరే రకం కూడా చాలామంది వెళ్ళిపోతారు. సో ఇదైతే మీరు గమనించవచ్చు. ఇందులో వచ్చేసి ఉన్నటువంటి కాంపిటీషన్ వేరే లెవెల్గా దిగిపోతుంది. లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి డేటా ప్రకారం ఏంటి అంటే last year 3 lakh above people application పెట్టుకుంటే అందులో వచ్చేసి 2 lakh above people అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది, అంటే ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులోంచి 2 lakh వరకు అయితే క్వాలిఫై అయ్యారు. అండ్ ఆల్మోస్ట్ చాలా మందికి అయితే సీట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఈ ఇయర్ చూసుకున్నట్టయితే, అదేవిధంగా ఈ ఇయర్ చూసుకున్నట్టయితే మనకి క్వాలిఫై అయ్యింది 1,51,000 మెంబర్స్ కదా. సో వీళ్ళ దాంట్లోంచి అందరూ మిగతా వాళ్ళందరూ వేరే వైపు వెళ్ళగా మిగిలిన వాళ్ళందరికీ అయితే సీట్స్ అయితే డెఫినెట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళకి వచ్చేసి మీకు జోసా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే చాలామంది ఇప్పుడు ఫస్ట్ ఎంసెట్ కౌన్సిలింగ్ పెట్టారనుకోండి, అందరూ మిగతా వాళ్ళు ఎంసెట్లో సీట్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత జోసా కౌన్సిలింగ్ వైపు వెళ్ళిపోతారు, అందులో సీట్స్ వస్తే అటు వెళ్ళిపోతారు అనమాట. అలా సీట్స్ అనేవి కన్ఫ్యూజ్ అవుతాయని చెప్పేసి ఏం చేశారంటే ఇక్కడ ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళకి వచ్చేసి ఇప్పుడు జోసా కౌన్సిలింగ్ తర్వాత పెట్టారనమాట. అంటే జూన్ లాస్ట్ వీక్ కావచ్చు, జూన్ లాస్ట్ వీక్లో ఉంటుంది, లేదా జూలై ఫస్ట్ వీక్లో డెఫినెట్గా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? July first week, June last వీక్లో అప్పటి వరకు మన జోసా కౌన్సిలింగ్ అయిపోతుంది. ఆ టైంలో అయితే మీ యొక్క అంటే జూన్ 2 నుంచి అయితే మనకి జేఈ అడ్వాన్స్ ఉన్నది కాబట్టి, సో ఇది అయిపోయిన తర్వాత మనకైతే కౌన్సిలింగ్ అయితే జరిగిపోతుంది కాబట్టి, సో జూన్ లాస్ట్ వీక్లో, జూలై ఫస్ట్ వీక్లో అయితే ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ అదేవిధంగా మీకు నెక్స్ట్ ఆగస్ట్ వరకు అయితే మీకు క్లాస్ అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట. అండ్ అదేవిధంగా చూసుకున్నట్టయితే అందుకే ఇంత ఫాస్ట్గా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అగ్రికల్చర్ వాళ్ళకి చూసుకున్నట్టయితే కౌన్సిలింగ్ వచ్చేసి జూన్లోనే స్టార్ట్ అవుతుంది. సో ఎలాంటిది మళ్ళీ లేదు కాబట్టి, అండ్ జూన్లో అయితే కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ క్లాసెస్ వచ్చేసి వీళ్ళకి జూలైలో అయితే క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే.